హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Anusri S S village ముచ్చట్లు. ఈరోజు వీడియో వచ్చేసి నేను కుట్టుకోంగ మిగిలిన క్లాత్లో ఒక డ్రెస్ అయితే మా పాపకు కుడుతున్నా. ఇది నైన్ టెన్ ఇయర్స్ పాపకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది కొలతలు. మా పాప కొలతలు కూడా తీసుకున్నా. ఇప్పుడు చూడండి కటింగ్ ప్రాసెస్ చూపిస్తా. ఇదైతే నాలుగు మడతల మీద వేసుకున్న క్లాత్. పొడవు అయితే పదమూడు తీసుకుంటున్నా ఫ్రెండ్స్. చూసారు కదా, పొడవు అయితే పదమూడు, నాకైతే పదిహేను తీసుకుంటా అన్నమాట. ఈమె కొంచెం చిన్నోళ్ళు కదా, అందుకని చెప్పేసి పదమూడు అయితే తీసుకున్నా. పదమూడు తీసుకొని పైననైతే ఐదు తీసుకున్నాను అన్నమాట. పైన మళ్ళీ సంక కోసం, కింద సంక రౌండ్ కోసం ఐదు తీసుకున్నా, ఐదు ఇంచులు. చూసారు కదా, మధ్యలో మన గల్లకు ఉంటుంది కదా, మళ్ళా మన గల్ల కోసం అయితే టూ ఇంచు తీసుకున్నా. టూ టూకు రెండు పాయింట్స్ ఎక్కువ, టూ ఇంచులకు. మధ్యలో సంక రౌండ్ కోసం వన్ ఇంచ్ చేసి ఇక్కడ మధ్యలో ఒక డాట్ పెట్టుకొని సంక రౌండ్ అయితే గీసుకోవాలి ఇట్లా. చూసారా, మీకు స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ అర్థమవుతుంది ఇది. చూసారు కదా, కిందనైతే స్ట్రేట్గా ఒక లైన్ గీసుకుంటున్నా. ఇప్పుడైతే గల్ల గీసుకోవాలి, నడుము గీసుకోవాలి, చెస్ట్ గీసుకోవాలి. ఇప్పుడు నడుమునైతే నాలుగు భాగాలుగా, నడుము ట్వంటీ టూ వచ్చిందనుకో నాలుగు భాగాలుగా అట్లా గీసుకోవాలి. మనకు క్లాత్ నాలుగు మడతల మీద ఉంది కాబట్టి ఎక్స్ట్రా టూ ఇంచులు అయితే పక్కకు గీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ కూడా అంతే, చెస్ట్ రౌండ్ ట్వంటీ సిక్స్ ఉన్నదనుకో ఇట్లా నాలుగు భాగాలు వేసుకొని పైన టూ ఇంచులు ఖర్చు కోసం అయితే వేసుకున్నా. ఇప్పుడైతే ఇక్కడ కొసకు వన్ ఇంచు పైకేసి ఆ మధ్యలో ఒక డాట్ పెట్టుకొని ఇట్లా క్రాస్గా గీస్తే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది ఏ డ్రెస్సులకైనా. అంబ్రిల్లా డ్రెస్ కదా ఇది, అనార్కలి, అందుకని చెప్పేసి. ఇప్పుడైతే ముందు గల్లా ఫోర్ తీసుకుంటున్నా, పైన ఎంత తీసుకున్నానో కింద అంతే తీసుకొని ఇప్పుడు ముందు ముందు సంక రౌండ్ తీసుకోవాలన్నమాట. ఇది కటింగ్ చేసినాక తీసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నా. కటింగ్ చేసినాక ముందు గల్ల వెనక గల్ల గీసుకొని కట్ చేసుకుందాం. ఇక్కడ మనం కుట్టు వేసే కాడ ఒక టక్స్ ఇచ్చుకోవాలన్నమాట, మనకు తొందర అయిపోతుంది. ఇప్పుడైతే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా మంచిగా నీట్గా కట్ చేసుకుంటున్నా. చూసారు కదా, లోతు తీసిన కాడికి కట్ చేయొద్దు, ఫస్ట్ ఫస్ట్ గీసిన కాడికి అయితే కట్ చేసుకోవాలి. ఈ రెండు సపరేట్ చేసినాక మళ్ళీ ముందటి దానికి సపరేట్గా సంక కిందనైతే లోతు తీసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా ఇది ముందటిది అన్నమాట, ముందటి పార్ట్. ఇప్పుడు ఈ ముందటి పార్ట్ సపరేట్ తీసిన తర్వాత సంక లోతు తీసుకోవాలన్నమాట. రెండింటికి తీయద్దు, ఖరాబ్ అవుతుంది మళ్ళీ. చూసారు కదా, ఇప్పుడైతే ముందు నెక్ అయితే సింపుల్గా ఇస్తున్నా ఇట్లా. చూసారు కదా, ఇట్లా ఇది రౌండ్ నెక్ కాదు, వీ నెక్ కాదు, కొంచెం డిఫరెంట్గా వీ నెక్ లాగా ఇస్తున్నా అన్నమాట.
చూసిల్లు కదా, ఇప్పుడు ముందటి పార్ట్ అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ అయితే ఇక్కడ సైడ్ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలన్నమాట సంక దగ్గర కుట్టేసేదానికి. ఇప్పుడు వెనకాల మొత్తం ఏడు ఇంచులు తీసుకుంటున్నా. ఒక మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని మళ్ళీ కింద మీ నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని కొంచెం మళ్ళీ కొంచెం అయితే డిజైన్ లెక్క ఇస్తున్నాను అనమాట సింపుల్గా. చూసారు కదా, గిట్లా సింపుల్ ఒక డిజైన్ లెక్కని ఇస్తున్నా. ఈ మూడు ఇంచులలో రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు మనం గీసిన దాని మీద కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సింపుల్ డిజైన్ అన్నమాట. అట్లా వెనకాల ఉక్స్ అన్న వేసుకోవచ్చు, థ్రెడ్స్ అన్న కట్టుకోవచ్చు, ఇష్టం. నేను ఉక్స్ ఎత్తాను అనమాట, ఉక్స్ ఎత్తానని చెప్పి అట్లా కట్ చేసిన. చూసారు కదా, ఫైనల్గా బ్యాక్ నెక్ కూడా కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు మనం మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకోవాలన్నమాట. ఇది మెయిన్ క్లాత్ కదా, ఈ మెయిన్ క్లాత్ మీద కట్ చేసుకోవాలి. దేనికి అది సపరేట్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే కింది పార్ట్ కట్ చేద్దాం. అంబ్రిల్లా నేను లైనింగ్ అయితే రెండు బ్లౌజ్ పీసులు తీసుకుంటున్నా. చిన్న పాపనే కదా, అంటే టెన్ ఇయర్స్ పాప, అందుకని చెప్పేసి నేను అప్పుడు నా దగ్గర లైనింగ్ లేదు, ఊళ్ళో కూడా దొరకదు, అందుకని చెప్పేసి ఈ రెండు మీటర్లు ఎయిటీ సెంటీమీటర్లే కానీ రెండు తీసుకున్నాను అన్నమాట. రెండు తీసుకొని కలర్స్ అయితే పెట్టి చూస్తే కనబడతలేవు, అందుకని చెప్పేసి రెండు లైనింగ్ పీసులు ఇట్లా క్రాస్లో వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా సమోసా షేప్లోనైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. అంబరిల్లకి ఇట్లనే వేసుకోవాలన్నమాట, దేనికైనా పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా. చూసారు కదా, ఇట్లా అంబ్రిల్లా క్రాస్లో వేసుకోవాలి. క్రాస్లో వేసుకొని మనం ఇంతకుముందు నడుము కాడ ఒక డాట్ పెట్టినాం కదా, బాడీది తీసుకొని నడుము కాడ ఒక డాట్ పెట్టినాం కదా, అక్కడికి ఇట్లా రౌండ్గా గీసుకోవాలన్నమాట. సమోసా షేప్ కొసకు పెట్టి నడుము కొలతతోటి ఇట్లా గీసుకోవాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. గీసుకున్న తర్వాత ఇప్పుడు కిందికి మనకు మెయిన్ క్లాత్ ముప్పై ఉంటే ఇది ట్వంటీ ఎయిట్ ట్వంటీ సిక్స్ అట్లా పెట్టుకోవాలన్నమాట. నేను మెయిన్ క్లాత్ ముప్పై పెడుతున్నా, ఇది ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ అట్లా పెడుతున్నా అన్నమాట. చూసారు కదా, ఇట్లా పైనుంచి కింద నుంచి టేపు అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లా కట్ చేయాలి. ఇప్పుడు కట్ చేస్తున్నా పైన, ఇప్పుడు కింద కూడా కట్ చేయాలి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ కొంచెం అతుకు పడుతుంది అన్నమాట, అందుకని చెప్పేసి మిగిలిన కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, అదే అతుకు అడ్జస్ట్ చేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ కొంచెం అతుకు పడుతుంది రెండింటికి, అందుకని చెప్పేసి ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసి కుట్టుకోవాలన్నమాట. ఇలా అతుకేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇట్లా రెండు అతుకేసుకోవాలన్నమాట. ఇవి మళ్ళీ ఇప్పుడైతే మెయిన్ క్లాత్ అయితే కట్ చేద్దాం. అయితే ఈ బార్డర్ ఉన్నది కదా, ఈ బార్డర్ సపరేట్ చేద్దాం అన్నమాట. నేను కుట్టేటప్పుడు ఈ బార్డర్ తీయకపోతే ఇటు సైడ్కి కనబడుతుంది, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఈ రెండు సైడ్ల బార్డర్ అయితే తీసేస్తున్నా. ఈమెకు ఆ బార్డర్ అనేది ప్లెయిన్గా వచ్చింది కదా, అందుకని చెప్పేసి బార్డర్ అయితే తీసేస్తున్నా ఫ్రెండ్స్. ఈ బార్డర్ అయితే మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా రెండు మడతలు సమానంగా మలుసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు రెండు మడతలు వేసుకున్న తర్వాత మళ్ళీ సమోసా షేప్లో వేసుకోవాలి ఫ్రెండ్స్ దీన్ని కూడా. చూసారు కదా, ఇట్లా రెండు ఓపెన్స్ ఒక సైడ్ ఉంటే రెండు క్లోజులు ఒక సైడ్ వస్తాయి అన్నమాట. మొత్తం నాలుగు ఇట్లా సమోసా షేప్లో వేసుకొని ఇంతకుముందు మనం కట్ చేసుకున్న లైనింగ్ ఉన్నది కదా, ఆ లైనింగ్ దీని మీద ఆస్టీజ్ వేసుకొని ఇప్పుడు లైనింగ్ కన్నా టూ ఇంచెస్ కిందికి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. పైన ఆస్టీజ్ పెట్టుకొని కింద టూ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట లైనింగ్ కన్నా టేప్ తోటి. చూసారు కదా, అట్లా టూ ఇంచ్ టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా లైనింగ్ కన్నా ఎక్స్ట్రాగా పెట్టుకొని సేమ్ టేప్ను అడ్జస్ట్ చేసుకుంటా ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ పెట్టుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, పైన కింద ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అంబ్రెల్లా కట్టింగ్ అయితే అయిపోయింది. మిగిలిన కింద కట్టింగ్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్లో హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నా. హ్యాండ్స్ సెవెన్ ఇంచెస్ పెట్టిన, సెవెన్ ఇంచెస్కి కింద down two and half inch పెట్టి పైన టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టిన, మనం కొంచెం కుచ్చులు పెడతానని చెప్పేసి. సంక రౌండ్ సెవెన్ పెట్టిన, కింద నాలుగు, పైన టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెడితే కొంచెం కుచ్చులు పెడతా అని చెప్పి ఇట్లా పెట్టిన అన్నమాట. చూసారు కదా, హ్యాండ్స్కి అయితే లైనింగ్ వేయడం లేదు. చూసారు కదా, ఫైన్ ఫైనల్గా హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నా. ఇక స్టిచ్చింగ్ చేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, హ్యాండ్స్ కూడా అయిపోయింది.
ఫైనల్గా కరెంట్ పోయింది ఫ్రెండ్స్, ఇదివరకు దాకా ఇప్పుడే కరెంట్ వచ్చింది. ఇప్పుడైతే ఎక్కిన మీకు చూపిస్తా, స్టిచ్చింగ్ చేసే చూపించగానే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపిస్తా, మీకు కుట్టిన వాళ్ళకైతే కరెక్ట్ అర్థమవుతుంది. ఫస్ట్ అయితే బ్యాక్ సైడ్ కుడుతున్నా, ఈ చుట్టూరా కుట్టి రిటర్న్ తీసుకోవాలన్నమాట మనం. ఇప్పుడు నేను గల్ల కట్ చేసిన కదా, నీకు చూపిస్తా. ఇప్పుడు కుట్టిన తర్వాత చూపిస్తే ఈ గల్ల అనేది రిటర్న్ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా కుట్టినా కదా, ఇది ఎక్స్ట్రా ఇది మధ్యలో అంతా కట్ చేసి రిటర్న్ తీయాలన్నమాట. రిటర్న్ తీసి పైనుంచి కుట్టేయాలి. చూడండి ఇట్లా కట్ చేసిన కదా, ఇప్పుడు ఇక్కడ ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా చిన్న చిన్నగా ఘాట్స్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే రిటర్న్ తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇట్లా చూడండి, పైనుంచి ఇట్లా కుట్టేసుకుంటే అయిపోతుంది.
చూడండి, చుట్టూ మొత్తం ఒక స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఇట్లా. ఇప్పుడైతే ఇక్కడ టక్ టక్స్ వేసుకోవాలి. ఇటొకటి ఇటొక టక్స్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, టక్స్ వేయడం అయిపోయింది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా మొత్తం కట్ చేసి కుట్టినాక చూపిస్తా. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి రెండు జాయింట్ చేయాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్ జాయింట్ చేయాలి. చూసారు కదా, ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే జాయింట్ చేసిన. ఇప్పుడు హ్యాండ్స్ వేయాలి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ వేయడం కూడా అయిపోయింది. హలో ఫ్రెండ్స్, ఫైనల్గా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి డ్రెస్ కింద ఓవర్లాక్ కూడా చేసిన ఫ్రెండ్స్. అయితే నా కోసం కుట్టుకున్న డ్రెస్, నేను ఒక డ్రెస్ కుట్టుకున్నా, అందులో మిగిలిన క్లాత్ తోటి అయితే డ్రెస్ కుట్టిన ఫ్రెండ్స్. నా డ్రెస్ కూడా చూపిస్తా చూడండి. ఇది నా డ్రెస్. నేను ఇది కుట్టుకోగా ఈ క్లాత్ మిగిలితే ఇది అయితే ఇప్పుడు మా పాపకు కుట్టిన ఫ్రెండ్స్. చూసారు కదా వీడియో వీడియో మీకు నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.